హాయ్ అండి, ఈరోజు రొట్టె వేసుకుందాం. దానికి ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాలి. ఆయిల్ వేడెక్కాక అందులో ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఇలాగ ఇడ్లీ పిండి వేసుకోవాలి. వేసి మూత పెట్టి సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇప్పుడు కాలిందేమో చూద్దాం. చూసారు కదా, ఇంకొంచెం కాలాలి, కొంచెం కాలాలి. కాలాక తిరగ ఇప్పుడు తిరగేద్దాం. సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టాలి. తిరగేసాక అది మెత్తగా ఉడకాలి లోపలంతా. చూసారు కదా, కాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ తిరగేసి కాల్చేసి తీసేయడమే. అప్పుడు క్రిస్పీ వస్తుంది. ఇలా తిరగేసి కాలిస్తే చూసారు కదా, ఇలా తిరగేసి మళ్ళీ కాల్చుకొని ఒకసారి అలా చేస్తే క్రిస్పీ వస్తుంది. ఇలా టమాటా ఆనియన్ చట్నీ ఇందులో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Thank you. చూసారు కదా, ఇలాగా రొట్టి టమాటా ఆనియన్ చట్నీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచి రెడ్డిష్గా ఉంది.